Hello everyone, welcome at S M vlogs. ఈరోజు నేనైతే soft onion pakodi చేస్తున్నాను. సో ఆనియన్స్ త్రీ తీసుకున్నాను అనమాట. పీల్ ఆఫ్ చేసుకొని వీటిని సన్నగా తరుక్కొని ఒక బౌల్లో యాడ్ చేసుకున్నాను. దీంట్లో కావాల్సినంత శనగపిండి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ అయితే గట్టి పకోడి చేయట్లేదు, సాఫ్ట్ పకోడి చేస్తున్నాను కాబట్టి కొద్దిగా శనగపిండి ఎక్కువ యాడ్ చేసుకుంటాను. దీంట్లోకి పసుపు, కారం, సాల్ట్, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పచ్చి పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర యాడ్ చేసుకుంటాను. మీరు ఇక్కడ కావాలంటే ఒక వన్ ఎగ్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుని లూజు కలుపుకుంటాను అనమాట. సో తర్వాత వేడి వేడి ఆయిల్లోకి ఈ మిక్చర్ను యాడ్ చేసుకుంటాను. ఇక్కడ సాఫ్ట్ పకోడీ కాబట్టి కొంచెం లూజ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మా పిల్లలకైతే ఈ వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ లూజ్ పకోడీ అంటే చాలా ఇష్టం అనమాట. సాఫ్ట్గా ఉంటుంది, గట్టిగా లేకుండా. సో ఈ పకోడీ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత పిల్లలకు కొంచెం సాఫ్ట్గా ఉంటే నచ్చుతుంది కాబట్టి ఇలా చేశాను. సో తప్పకుండా ట్రై చేయండి ఈ వర్షాకాలానికి. So like, share, comment and subscribe చేసుకోండి. Thanks for watching.